ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా మంచి జరుగుతుంది రావి చెట్టులో శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవి సహా సకల దేవతలు నివసిస్తారని ప్రతీతి అందుకే హిందూ మతంలో రావి మొక్కను ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు అయితే హిందూ విశ్వాసాల ప్రకారం ఎవరైతే రావి చెట్టుని పూజిస్తారో ఆ భక్తుని పట్ల శ్రీమహావిష్ణువు అనుగ్రహం ఉంటుంది అలాగే లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా ఉంటాయి అదేవిధంగా మన కూడా రావి చెట్టుపై నివసిస్తారని విశ్వాసం రావి చెట్టుని పూజించేవారికి ఏలినాటి శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది రావి చెట్టు వేర్లలో విష్ణుమూర్తి చెట్టు కాండంలో మహాశివుడు కొమ్మల్లో నారాయణుడు ఆకులలో శ్రీహరి చెట్టు కాయలలో సకల దేవతలు కొలువై ఉంటారని స్కందపురాణం చెబుతుంది మొత్తం మీద సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావిచెట్టు హిందూ విశ్వాసం ప్రకారం రావి ఆకు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది ఎవరికైతే తమ జీవితంలో కష్టాలు ఉంటాయో అలాంటివారు రావి ఆకును ఉపయోగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి ఆశీర్వాదం వరిస్తుంది మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకు తెచ్చి దాన్ని శుభ్రంగా కడిగి ఆ రావి ఆకుపైన గంధంతో ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని రాసి మీ పూజ గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయండి రావి ఆకుపై రాసిన ఈ చిన్న మంత్రం చాలా శక్తివంతమైనది పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును దైవప్రసాదంగా భావించి మీరు డబ్బులు పెట్టుకునే ప్లేస్లో పూజించిన ఈ రావి ఆకును ఉంచండి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి అలాగే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది మీ పూజ గదిలో ఎల్లప్పుడూ రెండు రావి ఆకులను ఉంచండి రావి ఆకుల్లో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి పూజ గదిలో రావి ఆకును ఉంచితే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే మీ కుటుంబానికి ఉన్న దోషాలు కర్మలు శనిగ్రహ దోషాలు రాహుకేతు దోషాలు నవగ్రహ దోషాలు వంటి సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ఎర్రడి వస్త్రంలో ముడుపు కట్టడం వల్ల ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు దేవాలయంలో ఉన్న రావి చెట్టు నీడులో నిలబడితే చాలు మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది దీనివల్ల మీకు త్వరలోనే కుబేర యోగం వరించి జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు చాలామంది ఇళ్లలో తరచూ అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున ఒక రావి ఆకును నీటిలో వేసి ఆ నీటిని మీ ఇళ్లంతా చల్లండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది పాజిటివ్ ఎనర్జీ ఉన్నచోట ఏ సమస్యలు లేకుండా ఉంటాయి అలాగే ఒక రావి ఆకుపైన దీపం వెలిగించి దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది ముందుగా ఒక రావి ఆకును తీసుకుని రావి ఆకు కాడను దేవుని వైపు ఉండేలా పెట్టి రావి ఆకుపైన దీపం కుంది పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుంటూ పూజ చేయండి ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే కాలసర్ప దోషాలు నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి రావి ఆకులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఏదైనా శుక్రవారం నాడు ఒక రావి ఆకును తెచ్చుకుని మీ పర్సులో పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా మీ పర్సు ఎప్పటికీ ఖాళీగా ఉండదు మీ పర్సులో రావి ఆకు ఉంటే మీ పర్సు నిండా ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉంటుంది అలాగే ప్రతి శనివారం రావి కింద ఒక దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకుని ఆ ఆకుని దిండు కింద పెట్టుకుని నిద్రపోతే మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే ఎటువంటి అనారోగ్య సమస్యలు రావట కాబట్టి అప్పులతో సతమతమవుతున్న వారు అనారోగ్య సమస్యలతో కష్టపడుతున్న వారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకుని నిద్రిస్తే మంచిది ఏదైనా ఒక శనివారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక రావి ఆకును తీసుకుని దానిమీద మీ కోరిక ఏదైనా రాసి ఆ ఆకును మీ పూజగదిలో పెట్టి రావి ఆకుపై పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేయండి ఇలా చేస్తే మీరు రాసిన కోరిక ఎంత పెద్దదైనా సరే అది ఒక నెల రోజుల్లోనే ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు రావి ఆకులంటే ధనలక్ష్మికి ఎంతో ఇష్టమట కాబట్టి ఒక ఐదు రావి ఆకులను తీసుకుని వాటిని మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి మీ ఇంటి ముందు రావి ఆకులను కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు అలాగే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది రావి చెట్టుకు పూజలు ప్రదక్షిణలు చేయడం వల్ల సంతాన సౌభాగ్యం ప్రాప్తిస్తుంది అలాగే పెళ్లి కాని వారికి వివాహ గడియలు దగ్గర పడతాయి ఎవరికైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటే అలాంటివారు వారంలో ఒకరోజు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది శనివారం లేదా మంగళవారం రోజున మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా రావి చెట్టు దగ్గరకు వెళ్లి కొన్ని పాలను పోసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేయండి ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి అలాగే మీరు చేసే ప్రతి పని విజయవంతంగా పూర్తి అయి డబ్బు బాగా సంపాదిస్తారు మీ ఇంట్లో సంపదకు లోటు లేకుండా ఉంటుంది దేవాలయంలో ఉన్న రావిచెట్టును ఆదివారం మాత్రం ముట్టుకోకూడదు ఆదివారం నాడు రావి చెట్టుని పూజించడం దోషంగా పరిగణించబడుతుంది హిందూ విశ్వాసం ప్రకారం లక్ష్మీదేవి అక్క దారిద్ర దేవత ఆదివారం రోజున రావిచెట్టులో నివసిస్తుంది కాబట్టి ఆదివారం రోజున రావి చెట్టుని పూజించిన మనిషి జీవితం దుర్భ దారిద్ర్యంలో చిక్కుకుంటారు ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు కాబట్టి ఆదివారం రోజున మాత్రం రావి చెట్టుని ముట్టుకోవడం కాని రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయడం కాని చేయకూడదు రావి చెట్టును దైవవృక్షంగా భావించి పూజిస్తారు కాని రావి చెట్టు మన ఇంట్లో కాని ఆరుబయట కానీ పెరిగితే అది చాలా అశుభంగా పరిగణిస్తుంటారు ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది కాబట్టి మీ ఇంటి సమీపంలో రావిచెట్టు ఉంటే వెంటనే తీసేయండి రావి చెట్టు అత్యంత పవిత్రమైన చెట్టు కనుక ఈ చెట్టుని నరకాలంటే ఆదివారం మాత్రమే చేయాలి అయితే రావి చెట్టుని నరికే ముందు విష్ణువుని ప్రార్థించి క్షమాపణ చెప్పాలి కాబట్టి విష్ణు స్వరూపమైన ఈ రావి చెట్టుని పూజించడం వల్ల మీకు పుణ్యఫలం కలగడమే కాక పాప వినాశనమవుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి